V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈ మధ్యకాలంలోని నా సర్కిల్ పరిధిలో, అంటే రామాయంపేట సర్కిల్లో నిజాంపేట మండలంలోని చల్మెడ గ్రామంలో కొంతమంది యువత ఈ ఆన్లైన్ పేకాట, అదేవిధంగా బెట్టింగ్ లాంటి గేమ్స్ ఆడి డబ్బులు పోగొట్టుకున్నారు. అదేవిధంగా అప్పులు చేసి భూములు అమ్ముకున్నారని కొన్ని వార్తాపత్రికల్లో, అదేవిధంగా సోషల్ మీడియాలో కథనాలు రావడం జరిగింది. దీనికి సంబంధించి మేము ఎంక్వైరీ చేసినప్పుడు ఎవరు కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రావడం లేదు. అదేవిధంగా జరిగింది అని కూడా ఎవరు డైరెక్ట్గా చెప్పడం లేదు. కానీ ఇండైరెక్ట్గా కొంతమంది ఇది కొంతమంది ఈ బెట్టింగుల్లో, ఆన్లైన్ గేమ్స్లో బానిసలుగా అయి డబ్బులు పోగొట్టుకున్నారు అని చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఎవరు అనేది పూర్తి వివరాలు తెలిసి రాలేదు. అదేవిధంగా మాకు ఎలాంటి రాతపూర్వకంగా కానీ ఓరల్గా కానీ ఎవరు కంప్లైంట్ చేయలేదు. ఈ సందర్భంగా మేము యువతకి మరియు తల్లిదండ్రులకి చెప్పదలుచుకుంది ఏంటంటే, ఈజీ మనీకి అలవాటు పడి యువత పెడదారిన పట్టడం, అదేవిధంగా దాంతో వాళ్ళ తల్లిదండ్రులకి వాళ్ళ బంధువులకి అందరికి కూడా తీవ్రమైన క్షోభని, మానసిక వేదనని మిగులుస్తున్నారు. కాబట్టి యువత ఇలాంటి వాటిని దరిచేరనీయకుండా వాళ్ళ చదువు పైన, వాళ్ళ లక్ష్యాలపైన దృష్టి పెట్టాలని చెప్పేసి వాళ్ళకి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అదేవిధంగా తల్లిదండ్రులు కూడా మన పిల్లలు ఏం చేస్తున్నారు, ఎక్కడికి పోతున్నారు, సెల్ ఫోన్లలో ఏం చేస్తున్నారు, ఎంతసేపు ఆ స్క్రీన్ టైం అనేది ఎంతసేపు ఉంది, ఇవన్నీ కూడా చాలా దగ్గరగా గమనించాల్సిన అవసరం ఉంది. లేదంటే రాబోయే రోజుల్లో చాలా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కాబట్టి తల్లిదండ్రులు మరియు యువత వాళ్ళ బాధ్యతను గుర్తెరిగి ముందుకెళ్ళాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా చాలామంది విద్యావంతులు, అన్నీ తెలిసిన వాళ్ళు కూడా సైబర్ నేరాల బారిన పడుతున్నారు. వాళ్ళకి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇక్కడ ఒకటే ఈజీ మనీ, చాలా తక్కువ కష్టంతో ఎక్కువ డబ్బులు సంపాదించాలనే ఒక ఆ దురాలోచనతోటి ఇలాంటి సైబర్ నేరగాళ్ళ బారిన పడుతున్న సందర్భాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మనం కష్టపడకుండా మనకి ఏది రాదు, ఒకవేళ వచ్చినా కూడా అది నిలబడదు అనే ఒక మూల సూత్రాన్ని గమనించాలని చెప్పేసి అందరికీ కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. సైబర్ నేరాలకు సంబంధించి చాలామంది కొన్ని ఇన్స్టాలో కొన్ని రీల్స్ షేర్ చేసి లైక్ చేస్తే పాయింట్స్ ఇచ్చి డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పడము, అదేవిధంగా కొంతమంది పార్ట్ టైం జాబ్ అని చెప్పేసి పార్ట్ టైం జాబ్స్ సింపుల్గా మీరు వీడియో షేర్ చేస్తే మీకు అమౌంట్ క్రెడిట్ అవుతాయని చెప్పడం, ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా నిజ నిజమే అని చెప్పి నమ్మి వాళ్ళ డబ్బుల్ని పోగొట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా కొన్ని ఏపీకే ఫైల్స్ వస్తున్నాయి, వాటిని చూసుకోకుండా క్లిక్ చేయడం జరుగుతుంది. ఆ ఏపీకే ఫైల్స్ క్లిక్ చేసినా కూడా వాళ్ళ ఫోన్స్ హ్యాక్ అయిపోయి వాళ్ళ అకౌంట్లో ఉన్న అమౌంట్ అంతా కూడా విత్డ్రా అయిపోతుంది వీళ్ళకి తెలియకుండానే. కాబట్టి మనకు తెలియని వీడియోస్ కానీ, మనకు సం తెలియని వారు కానీ పెట్టిన వీడియోస్ కానీ, అదేవిధంగా ఏదైనా ఏపీకే ఫైల్స్ కానీ వస్తే వాటిని ఓపెన్ చేయకూడదు, వెంటనే డిలీట్ చేసుకోవాలి. ఈ సైబర్ నేరగాళ్ళ బారిన పడకుండా జాగ్రత్తగా ఉండాలంటే చాలా దీనికి సంబంధించి అవేర్నెస్ పొందాల్సిన అవసరం చాలా ఉంది. మేము చాలా గ్రామాల్లో మేము డైరెక్ట్గా అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము మా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు. అదేవిధంగా ఇండైరెక్ట్గా కూడా మేము ఈ క్యాంపెయిన్స్ చేస్తూ ఉన్నాము. ఎంత చేసినా కూడా చాలా దగ్గరలో ఇంకా ఈ సైబర్ క్రైమ్స్ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు వారి బాధ్యతను వారు గుర్తెరిగి ఈ సైబర్ నేరాల బారిన పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత వారిపైన ఉంది. అదేవిధంగా ఈ ఆన్లైన్ బెట్టింగ్స్, ఆన్లైన్ గేమ్స్ వాళ్ళ పిల్లలు ముఖ్యంగా యువత ఆడకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
విలేజ్లో పిల్లలు మొత్తం చదువుకొని ఖాళీగా ఉండి అదే ఆన్లైన్ బెట్టింగ్లు ఈ అవి పత్తాలు అది ఆడుకుంటా ఒక్కొక్కరు మినిమము ఒక కోటి రూపాయల దాకా యాభై లక్షలు కూడగొట్టుకున్నారు. ఒక భూములు అమ్ముకున్నారు. అందరు ఇట్లా హైదరాబాద్కి బతుకుదేరుకి వెళ్ళిపోయారు. ఇప్పుడు అటువంటి పరిస్థితి జరిగింది.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇరవై కుటుంబాలు ఉంటాయి. అందరు ఇది ప్రాబ్లం వల్ల అందరు సాల్వ్ చేసుకుని ఎక్కడో బయటకు వెళ్ళి పని చేసుకుంటారు ఇప్పుడు ప్రస్తుతానికి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.